హలో అండి, నమస్తే.
నమ మాది మాతూరు మండలం అమ్మ, కొడంగల్ తాలూకా.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? ఆ, ఆ.
నేను నాకు ఆరు మంది ఆడపిల్లలు.
ఉమ్.
నీలా ఆరు మంది అంటే అంత ఏ జర జర
ఏమైంది ఏమైంది అసలు? అమ్మ ఫోటో తెచ్చారు, ఈవిడెవరు, మీకేమవుతారు?
నా భార్య
ఏమైంది ఫోటో తీసుకొచ్చి ఏమైంది?
తప్పిపోయింది, అందుకు తెచ్చిన.
ఏయ్, ఎట్లా తప్పిపోయింది?
మీడియాలో మంది చాలా ఉంది కదా ఆ రోజు, చాలా పబ్లిక్ ఉంది, ఏడ దొబ్బితే పడనట్టు ఉండి ఆ లొల్లిలో తప్పిపోయింది చూడు, గట్ల అయింది పూరా, అడ్రస్ లేకుండా పోయింది పూరా, కరాస్ పత్తాలు లేదు.
ఎట్లా తప్పిపోయింది? ఆ, ఆ.
ఆరు పదిహేను తారీఖు
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది తప్పిపోయి? అయ్యో, పదిహేను తారీఖా?
పదిహేను తారీఖు
దాదాపు పదిహేను రోజులు అవుతుంది.
ఇప్పుడు ఎంత తారీఖు? పదిహేను తారీఖు తప్పింది,
ఈరోజు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఈరోజు.
ఇరవై తొమ్మిది. ఇదివరకు స్పందన లేదు.
ఉమ్.
పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేసినాం, ఇచ్చాము.
ఇచ్చారా?
పంజ
ఏమన్నారు అట్లా అంటే ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు?
పిఏ పంజాగుట్ట పోలీస్ స్టేషన్.
పంజాగుట్ట. ఎట్లా రెస్పాండ్ అయ్యారు పోలీసులు? ఏమన్నారు? ఎట్లా స్పందించారు మీకు?
నీకు నెగ్గుతాం నెగ్గుతాం అంటున్నారు. ఇంకా నెగ్గి నెగ్గుతారో ఉంటుందేమో అని మేము మళ్ళీ పోతున్నాం, పొద్దుగాల పోతున్నాము, మళ్ళీ సాయంత్రం వస్తున్నాం, సాయంత్రం ఉంటున్నాము, మళ్ళీ పొద్దుగాల వస్తున్నాము. అంటే వాళ్ళు మధ్యాహ్నం నుంచి చూస్తారు, వాళ్ళు చూసుకోం.
ఉమ్.
మధ్యాహ్నము రెండు రెండున్నర భోజనం చేసేసి చూస్తారు. చూసి గంట సేపు కూర్చున్నారు, రెండు గంటలు కూర్చున్నారు, ఇక దొరకలేదు చూస్తున్నాం దొరకలేదు అని అంటారు. అంటే అట్లనే కాలం ఇట్లా గడుపుతున్నారు వాళ్ళు.
మరి మీరు ఒక ఒక్క అమ్మ- అంటే అమ్మగారిని ఒక్క ఆమెను ఎట్లా పంపించారు మీరు? మీరు కూడా రావాల్సింది కదా రోజు.
నేను నేను చెప్తున్నా ఒకటి కదా, మందిలో తప్ప జనం చాలా ఉండ్రి దొబ్బుట్ల, ఆ ఓడి దెబ్బ ఈడి దెబ్బ మంది పబ్లిక్ ఇట్లా ఉండి పురా.
మీరు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? హైదరాబాద్ కాదు కదా మీది.
హైదరాబాద్ ఎక్కడ పంజాబ్ కాడికే అడగాలి. ఇంకా మళ్ళీ ఏం చెప్తారో ఏమో, పోలీసు వాళ్ళకి అడిగితే ఏం చెప్తారో ఏమో, ఆడ ఇచ్చిన కదా కంప్లీట్, వాళ్ళు ఏం చెప్తారు.
ఇప్పుడు ఇది తీసుకొని లోపలికి వెళ్ళారా మీరు?
ఓ పోయి చూస్తాం పంపించాం సార్ దగ్గర అన్నారు వాళ్ళు.
ఏమన్నారు? ఉమ్.
వాళ్ళు కూడా ఒకవేళ చూసి నీకు ఇస్తే వాళ్ళకు పుణ్యం ఉంటుండదు.
ఉమ్.
ఇంకా revanth రెడ్డి గారికి నేను మొక్కున్న ఒకటే, మేము నాకు ఏడు మంది ఆడపిల్లలు, ఏమమ్మా ఏడు మంది ఏడు టెంకాయలు కొడతా వెంకటరమణ గల్లకు నేను కొడతా అని ఆమె దొరికిస్తే, ఆయన నా మీద దయ ఉంచి ఒకవేళ దొరికిస్తే ఆ వెంకటరమణ.
మరి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి కానీ ఒకసారి ఎంక్వైరీ కానీ మాట్లాడడానికి పోలీస్ వాళ్ళతో మాట్లాడడానికి కానీ మీరు మీ ఇంటి నుంచి పిల్లలు ఎవరైనా రావడం జరిగిందా హైదరాబాద్కి?
నిన్న వచ్చిండమ్మా, నిన్న వచ్చిండు, మొన్న వచ్చినాము, రెండు మూడు దినాలు వచ్చి ఆడ కూర్చొని ఆయన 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 ఎస్ఐ టూర్లో ఉన్నాడట.
ఎవరు వచ్చారు? ఉమ్. ఉమ్.
ఇంక టూర్లో బందోబస్తులో ఉన్నాను నేను, ఇప్పుడు రాని కాదు అని చెప్పే ఇంక వెళ్ళిపోతే కెమెరాలు చూస్తారు కదా, ఆయన కూడా ఫోన్ చేస్తే ఏమంటాడు, నాకు కూడా డ్యూటీ వేసిండా నేను పోతున్నా ఇప్పుడు కాదు, దొరికినప్పుడు నీకు పెడితే ఫోన్ చేస్తా రాపా అని ఆయన చెప్తాడు అక్కడ దూరంకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక చెప్తే ఇంకా అట్లా ఇట్లా చూస్తూ ఉంటాము, అడుగుతూ ఉంటాము, ఏడ దొరుకుతలేదు.
ఉమ్.
నీకి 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 ఆసరికి వచ్చింది. ఇక తిండి తిప్పాలంటే ఆ దేవుని కెరక ఏం తినలే, ఏడ వండాలే, యాదవకన్నా బుగ్గ తినలే, ఆనే ముదురుకునాలే పనుకున్నాలే.
మళ్ళీ లేచి
మరి ఆమెకి ఏమన్నా అంటే ఏమన్నా మర్చిపోయే తత్వం ఏమన్నా మతిమరుపు కానీ ఏమైనా ఉందా? మళ్ళీ అంటే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి రాగలదంటారా? నమ్మకం ఉందా మరి?
నమ్మకం లేదమ్మా, ఆ మతి మరపు ఉండదు జర లేదనుకోండి. యా బస్సు యా ఊరు అనేది కూడా అడిగితే చెప్తుంది, అడిగి అడిగితే చెప్ మద్దూరు అని చెప్తుంది. తాలూకాలు తెలివై ఊరు ఊరు మద్దూరు అని చెప్తుంది. ఊరు
ఒకసారి మీరు అక్కడ కో- అక్కడ మీ ఊరు ఏదైతే ఉందో అక్కడ కూడా ఒకసారి కంప్లైంట్ ఇచ్చి చూడకపోయారా? మాట్లాడారా? ఇచ్చారా?
ఈడ పోయింది కదా అమ్మ, ఆడ ఎవరికి ఇస్తే మాడ ఇప్పుడు
అంటే అక్కడికి కూడా వచ్చిందేమో కానీ ఇంటికి రాకుండా మళ్ళీ ఏమైనా అట్లా జరిగిందేమో, మధ్యలో ఎక్కడైనా ఉందేమో మరి.
అంతా మా వాళ్ళు ఉన్నారు అలా చెప్తారు. అప్పుడే వచ్చిన సంగతి ఈడ ఉంది అని చెప్తారు. తల్లింటికి పోలేకపోయా, నా ఇంటికి రాలేకపోయా, ఎట్లా పోతే ఆమె దగ్గర డబ్బులే లేవు అసలు, తిన్నికి ఆహారమే లేదు, ఎట్లా పోతుంది? ఇప్పుడు ఆధార్ కార్డు లేకపోయా, పైసలు లేకపోయా, ఎట్లా బస్సులు ఎట్లా ఎక్కించుకుపోతారు?
ఉమ్. ఉమ్.
పైసలు ఉంటే డబ్బులు ఉంటే కనీసం ఎక్కించుకుపోతుంటారు కదా, అవి కూడా లేవు. పైస ఒక పైస లేదు వద్దా, ఉత్తగా ఉత్త చేతిలో ఉన్న చూడమ్మా.
రైట్, ఖచ్చితంగా దొరుకుతుందమ్మా, మీరేం టెన్షన్ పడకండి. అంటే మీరు లోపల కూడా పేపర్ ఇచ్చారా కదా?
పేపర్కి ఇచ్చిండ్రు కానీ అదే అమ్మా ఇచ్చినాము.
పేపర్ ఇచ్చారన్నారు. పోలీస్ స్టేషన్లో ఇచ్చారా మరొకటి? పోలీస్ పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చారా? ఖచ్చితంగా అయిపోద్ది, ఆ, మీరేం బా టెన్షన్ పడకండి, చెప్పారు కదా.
ఏం చేయాలి?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను బేగంపేట నుంచి వస్తున్నామ్మా, కుందన్ బాగ్లో ఉంటా.
ఉమ్. ఓకే,
మాకు ఏం సవలతు లేదు. ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వచ్చింది.
మీరేం చేస్తారు అంటే మీకు రోజు ఎట్లా గడుస్తుంది?
ఇంతకుముందు ఆల్వేలో రోజు అంటే లేబర్ పని పోతున్నామమ్మ, చాలా ఇబ్బంది ఉంది. ఏ సర్టిఫికేట్ తీసుకుపోయినా ఇవాళ రా రేపు రా అంటారు, ఎవరు ఏం చేస్తలేరు. దానికి సలహా ఎట్లా ఏం చేయాలని అడుగుతున్నామమ్మ దయచేసి. ముగ్గురు పిల్లలు ఇచ్చినామమ్మ, కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినాము, మున్సిపల్ ఆఫీసులు ఇచ్చినాము, అంతా ఇచ్చినాము.
అప్లికేషన్ ఇచ్చారా లోపల? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడన్నా రెస్పాండ్ అయ్యారా? బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా రెస్పాండ్ అయింది?
ఏ అప్పటి నుంచి అప్పటి నుంచి కూడా ఇస్తున్నాం, ఏదో ఒకటి ఓకే కాలేమ్మా. మరి ఎందుకు ప్రాబ్లం ఏంది అనేది అర్థమవుతుంది.
ఇప్పుడు నమ్మకం వచ్చిందా మరి? ఎప్పుడైనా ప్రజా దర్బార్కి వచ్చి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటున్నారు, అప్లికేషన్లు ఇస్తున్నారు, మరి ఎట్లా అనిపిస్తుంది?
వచ్చింది అదే మా ఇల్లు కూడా లేదు మాకు, మరి ఎట్లా దాని పరిస్థితి?
మీకు ఏమేం లేవో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే అప్లికేషన్ ఇచ్చారా లేదా?
ఇచ్చినామమ్మా.
ఒకసారి దా- కొంచెం కొంత టైం అయితే వాళ్ళకి ఇవ్వాలి కదా, ఎందుకంటే దాదాపు పదిహేను రోజులు అయిపోతుంది బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి.
అమ్మా సరే టైం పట్టినా పర్లేదు, కానీ కనీసం పింఛను కూడా లేదు కదమ్మా.
సో
అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా.
మీ ఏజ్ ఎంత?
అరవై అమ్మా, అరవై రెండు వచ్చింది. లో ఏం పింఛన్ లేదు.
కొంత టైం అనేది వాళ్ళకి ఇస్తే దాన్ని బట్టి, ఎందుకంటే వేలాది మంది వేల సంఖ్యలో ఉన్నారు కదా సమస్యలతో వచ్చే వాళ్ళు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, ఒకరు ఇద్దరు కాదు కదా, కొంత టైం అనేది కూడా పడుతుంది ప్రభుత్వానికి.
కరెక్టే అమ్మా. అది
సో మనం వేచి చూస్తే తెలుస్తుంది మనకి.
మేము అనేది ఏంటంటే మాకు కూడా కొంచెము సహాయపడితే మేము కూడా తలుచుకుంటాం కదమ్మా.
అవును
పిల్లల మీద ఆశ పడతాయి, ఈ రోజులలో ఎవరు పెడతారమ్మా చెప్పు. మా జీవన ఆధారం కూడా చూడాలి కదా, అది మేము కోరుకునేది అంతే, ఇంకేం లేదమ్మా.
రైట్ అండి, thank you. So ఇదండి, చూస్తున్నారు కదా ఒకసారి. సో చూస్తున్నారు కదా ప్రస్తుతం ప్రజావాణి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. గత వా- వారం నుంచి కూడా, అంటే ఎప్పుడు ప- కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి మంగళవారం అదేవిధంగా శుక్రవారం కూడా వస్తూ ఉన్నారు. సో వాళ్ళ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలతో వస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన సమస్యలకి సంబంధించి అప్లికేషన్లు కూడా ఇస్తూ ఉన్నారు. సో నార్మల్గా లోపలైతే అప్లికేషన్ తీసుకొని ఫోన్కి మెసేజ్ వస్తుంది, మెసేజ్ రూపకంగా మీకు తెలుస్తుంది వాళ్ళ పని అవుతుందా లేదా అని కూడా చెప్తున్నారంట. మరి ఇట్లా సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. సో చూస్తుంటే కూడా దాదాపు ఇప్పుడు ఒకటిగా వస్తుంది, అయినా కూడా వేలాది మంది వేల సంఖ్యలో ఆ తరలి వస్తున్నారు. మరి ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే అంటే ఇక్కడున్న వాళ్ళు కొంతమంది కోరుకునేది డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ వైజ్గా వాళ్ళకి ఇట్లాంటి ప్రజావాణిలు అనేది అయితే ఏర్పాటు చేస్తే ఇంత దూరం హైదరాబాద్కి అంటే వివిధ నగరాల నుంచి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించమని ఇక్కడికి ఇంత దూరం రావాల్సినటువంటి పని ఉండదని కూడా చెప్తున్నారు. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పుకునేది ఒక్కటే, సో డిస్ట్రిక్ట్ లెవెల్లో వాళ్ళకి ఇట్లాంటి ప్రజావాణులు డిస్ట్రిక్ట్ వైజ్గా ఏర్పాటు చేస్తే ఎక్కడి ప్రజలు, ఏ గ్రామానికి సంబంధించిన ప్రజలు ఆ గ్రామానికి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు తీసుకెళ్ళి ఆ డిస్టిక్లో ఇస్తే వాళ్ళు అక్కడి నుంచి సాల్వ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడి వరకు వచ్చి కూడా ఇదంతా చెప్ప అంటే వాళ్ళకు ఒక జర్నీ అనేది కూడా కొంత టైం అయితే పడుతుంది. ఇక్కడికి వచ్చి మళ్ళీ చెప్పడము ఇదంతా కూడా మళ్ళీ ఎప్పటి వరకు అవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఒక్కటే కోరుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి. అదేవిధంగా cm revanth reddy గారు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యలతో ఉన్నారు. ఆ ఒక్కొక్కరు ఒకరు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇల్లుల గురించి కావచ్చు, వాళ్ళు ఇండ్లు లేని వాళ్ళు, అదేవిధంగా పెన్షన్ లేని వాళ్ళు పెన్షన్ గురించి కావచ్చు, ఆ మరి భూముల గురించి, భూములు కబ్జాలు చేసుకున్నటువంటి వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలు అంటే సారీ ఒక పది ఇరవై సంవత్సరాలు అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. భూములు లాక్కున్నారంట, మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి రాలేదు, చెందలేదు. మరి దాని గురించి కూడా ఇక్కడ అప్లికేషన్ ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ ముఖ్యంగా నిరుద్యోగులు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కావచ్చు, అదేవిధంగా రద్దు చేయాలంటూ చాలా మంది ఇలా ఒక్కొక్క ప్రాబ్లమ్స్, ఒక్కొక్క సమస్యలు ఉన్న వాళ్ళు ఒక్కొక్క వివిధ సమస్యలతో కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో దాదాపు చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి మంగళవారం అదేవిధంగా శుక్రవారం కూడా వేలాది మంది వస్తూ ఉన్నారు ఇక్కడ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పడానికి. సో ఇది ప్రస్తుత పరిస్థితి, ఇక్కడ కనబడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, నల్గొండ నుంచి వస్తున్నాం మేడం మేము.
ప్రాబ్లం ఏంటి?
మాది హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ మేడం, గురుకుల నుంచి హెల్త్ సూపర్వైజర్ మాట్లాడుతున్నాం. గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము. రీసెంట్గా నోటిఫికేషన్ వేసారు. మేము అలా ఉండి కూడా నోటిఫికేషన్ వేయడం బాధాకరం అది. ఇప్పుడు మేము ఏం అడుగుతున్నాం అంటే మా సెకండ్ హెచ్ఎస్గా కొనసాగించాలని అడుగుతున్నాం. ప్లస్ వాళ్ళు వచ్చినా కూడా సెకండ్ హెచ్ఎస్ కింద ఇద్దరు ఉండేటట్టు చూసుకోవాలని వినతి పత్రం ఇచ్చినాం మనం. అది మరి ఎంతవరకు నెరవేరుస్తారో చూడాలి. గవర్నమెంట్.
ఎన్నిసార్లు వచ్చారు? ఈ ఈ రోజే ఫస్ట్ టైమా మీరు రావడం?
టూ త్రీ టైమ్స్ తిరిగినాం మేడం.
టూ త్రీ టైమ్స్ వచ్చారు. ఏమైనా ఫోన్కి మెసేజ్ ఏమైనా వచ్చిందా?
ఏం ఇప్పుడైతే ఏం రాలే మేడం. వస్తుంది, మంచిగానే రెస్పాండ్ ఉంది, రెస్పాండ్ పాజిటివ్గా మంచిగానే ఉంది మేడం.
ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు లోపల? అంటే ఏ విధంగా ఎట్లా మాట్లాడుతున్నారు మీతో?
ముందు ముందు ఇచ్చిర్రు మేడం.
ఒక భరోసా అనేది ఇచ్చారా? నమ్మకం కలిగిందా మరి వస్తుందని?
ఆ నెంబర్ మెసేజ్లు కూడా వస్తున్నాయంట, చూడాలి మళ్ళీ మెసేజ్ వస్తే ఒకసారి
అంటే ఎన్ని రోజులు, దాదాపు ఎన్ని రోజుల పాటు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు లోపల?
ఈ వన్ వీక్లో రావచ్చు అని చెప్పారు మేడం.
వన్ వీక్ టైం పడుతుంది అంటనా?
వన్ వీక్ టైం పడుతుంది అని చెప్పారు.
మేడం కనీసం ఈ సిక్స్
ఇప్పుడు మరి అది చెప్తున్నారా మరి వంద రోజుల్లో ప్రతి ఒక్క ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కూడా ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా రెండు ఆల్రెడీ అమలు అయిపోయాయి. మరి ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో వాళ్ళకు సమయం కూడా తక్కువ ఉంది. మరి ఇప్పట్లో ఎంతమంది వేల సంఖ్యలో తరలిస్తున్నారు కదా, మరి దీనికి సంబంధించిన అన్ని సమస్యలు కూడా వంద రోజుల్లో తీరుస్తామని హామీ ఇచ్చారా?
ఇస్తున్నారు మేడం, హామీ ఇస్తున్నారు, మంచిగానే చేస్తున్నారు.
ఇచ్చారా?
ఇప్పుడు మొన్న రీసెంట్గానే కదా మేడం ఫామ్ అయింది గవర్నమెంట్, వన్ మంత్ అవుతుంది.
అవును.
చేస్తారని ఉంది మాకు నమ్మకం అయితే. చూడాలి ఏమవుతుంది. అవును మేడం,
సో ప్రజల పట్ల ఇంకా వాళ్ళకు ఏదైతే అంటే మీరు అందరూ కూడా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు, చాలా పోరాడి, మరి ఇంకా దాదాపు ఇంకా వాళ్ళకి రెండు నెలల రెండు నెలల సమయమే ఉందని చెప్పొచ్చు, ఎందుకంటే వాళ్ళు వంద రోజులు అని చెప్పారు కాబట్టి.
అవును. నిరుద్యోగులకి
మరి మీరు ఏం చెప్తారు?
అవుతుందని అనుకుంటున్నాం మేడం. నిరుద్యోగులకు కూడా శుభవార్త చెప్పిన నిరుద్యోగులకి ఉద్యోగులకి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ నమ్మకం కలిగిస్తుందని అనుకుంటున్నాం మేడం.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా అసలు ఏమైనా దీని గురించి మాట్లాడడం జరిగిందా?
Thank you.
madam మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి వెయిటేజ్ ఇచ్చారు ట్వంటీ మార్క్స్. అట్లా కూడా మాకు వెయిటేజ్ లేదు, శాలరీస్ ఎక్కువ లేదు, జాబ్ సెక్యూరిటీ లేదు. నెక్స్ట్ మంత్ తీసేస్తారేమన్నా భయం, దానికోసమే మాకు
మరి ఇప్పుడు మీరు అంటే నెక్స్ట్ మంత్ నుంచి దిగిపోతాం అనే ఒక ప్రాబ్లం మీలో భయం మొదలైంది కదా, మరి ఆలోపు ఇప్పుడు మీరు ఇక్కడ ఇచ్చినటువంటి వినతి పత్రం ఏదైతే ఉందో దీనిపైన సాల్వ్ చేస్తారని ఒక భరోసా ఇచ్చారా? అయిపోతుందంటారా వన్ మంత్ లో?
అవుతుందని నమ్మకంతో వచ్చినాం మేడం. ఉమ్.
రైట్ అండి, thank you so much.
అది నా ప్రాబ్లము ఓల్డ్ పాస్బుక్ వచ్చింది, న్యూ పాస్బుక్ డిజిటల్ పాస్బుక్ రాలేదు ఇప్పటికీ.
చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి?
అది ఇప్పుడు డిజిటల్ పాస్బుక్ అందరికి వచ్చినాయి, మరి కొందరికి రానట్టున్నాయి. మరి నాకైతే ఓల్డ్ పాస్బుక్ ఉంది, దా పహానీ ఉన్నాయి, అన్నీ ఉండి కూడా మాకు రాకుండా చేసిండు. అందులో ఒకటే పాస్బుక్ వచ్చింది, ఒకటే ఎకరంది పాస్బుక్ వచ్చింది. సో అట్లా ఇంకా చాలామందికి అట్లా ఉన్నాయి. మరి కరెక్ట్గా డిజిటల్ పాస్బుక్ రాని వాళ్ళకు కూడా వచ్చేటట్టుగా చేయాలని రేవంత్ రెడ్డి సార్ గారు కూడా చేయాలని మేము విన్నవిస్తున్నాం మీ ద్వారా.
Right, thank you, thank you so much.